నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం ఉప ఎన్నిక సందర్భంగా ఓటరు మహాశయులందరికీ పేరు పేరున నమస్కారం. మేధావులైనటువంటి పట్టభద్రులారా, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికలు గొప్పగా తీర్పు ఇవ్వాల్సినటువంటి అవసరం. మేధావులైనటువంటి మీకు ఈ ఆరు నెలల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి రాకముందు మాట్లాడినటువంటి మాటలకు, అధికారంలోకి వచ్చిన తర్వాత చేసే వ్యవహారాలకు ఎక్కడా కూడా పొంతన. పది సంవత్సరాలు పాలించి telangana రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఒక పక్కన ఉన్నది. ఆరు గ్యారంటీల పేరు మీద రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మరో పక్క ఉన్నది. నిస్వార్థంగా ప్రజల కొరకు పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇంకో పక్కన ఉన్నది. మేధావులారా, మీరే ఆలోచించాలి. అధికార కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ప్రజల పక్షాన శాసన మండలిలో ప్రశ్నించగలుగుతారా? పది సంవత్సరాలు అవినీతిలో కూరుకుపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించగలుగుతుందా? కేవలం ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించగలిగే శక్తి ఒక భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించాల్సిందిగా, మద్దతు ఇవ్వాల్సిందిగా పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతాకి జై.